ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి high court of Andhra Pradesh official వెబ్సైట్లో ఇక్కడ మనకి రిజల్ట్ అనేవి రావడం జరిగింది. ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ అని కనబడుతుంది కదా, దీని మీద కనుక మనం క్లిక్ చేస్తే మనకి ఏంటంటే పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరిగింది. పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారు. రిక్రూట్మెంట్ సెల్ ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, దీని మీద కనుక మనం క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరిగిందనమాట. దీంట్లో కనుక మనం చూస్తే డేట్ అనేది మెన్షన్ చేశారు చూసుకోండి. మెన్షన్ చేస్తే ఇక్కడ మనకి కింద మనకి ఇక్కడ మెన్షన్ చేశారు ఎవరైతే ఎంపికయ్యారో ఆ యొక్క క్యాండిడేట్ పేరు అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వెస్ట్ గోదావరి డిస్టిక్కి సంబంధించి ఎవరైతే క్యాండిడేట్ ఫీమేల్ అభ్యర్థి ఎంపిక కావడం జరిగింది. టోటల్ మార్క్స్ విషయానికి వస్తే యాభై రెండు పాయింట్ నాలుగు ఐదు ఆరు మార్కులుగా మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మనకి చూడండి ఇక్కడ మనకి కర్నూలు డిస్టిక్కి సంబంధించి ఇట్లా ఎంపిక కావడం అయితే జరిగిందనమాట. అలాగైతే ఎంపిక అయినటువంటి అభ్యర్థులకి ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయితే ఉంటుంది. అయితే ఈ లిస్ట్ అనేది ఏంటంటే మనకి మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ కేటగిరీ కింద టైపిస్టు మరియు కాపీయిస్టు పోస్టుల కోసం తాత్కాలికంగా ఫలితాలు అనేవి ప్రకటించబడినట్లుగా మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అలాగైతే ఇక్కడ మనకి ఏమంటున్నారంటే ఈ ఫలితాలు అనేవి కంప్యూటర్ ఆధారిత పరీక్షలో మీ యొక్క పనితీరు, అదేవిధంగా మనకి ఏంటంటే ఎస్ఏఏపి సమర్పించినటువంటి తుది ప్రాధాన్యత జాబితా మరియు ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించినటువంటి నైపుణ్య పరీక్ష ఆధారంగా అందించబడింది అని అయితే మనకి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ విషయానికి వస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ విషయానికి వస్తే మనకి ఏమంటున్నారంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అనేది ప్రారంభమవుతుంది. మీ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏంటంటే వెరిఫికేషన్ కోసం మీరు సంబంధిత ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జి కార్యాలయానికి రిపోర్ట్ చేయవలసి ఉంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. దయచేసి ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జి గారికి ఏంటంటే మీ యొక్క పత్రాలను సమర్పించేటప్పుడు జోడించినటువంటి ప్రోఫార్మాను ఉపయోగించండి అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఓకే, లాస్ట్లో మనకైతే ఫామ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట.